రాజధాని అమరావతిలో అతి తక్కువ ధరలకు plots. Tricity gated community venture KPP developers.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to SumanTV. gruha pravesham రోజు ఆవుతో కలిసి మనం ఇంట్లోకి వెళ్తూ ఉంటాము. ఇది మన సంప్రదాయం. కానీ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మన ఆచారాలు, కట్టుబాట్లను కూడా కొంతమంది మార్చేస్తున్నారు. ఒక ఆవు బొమ్మతో ఓ కుటుంబం గృహ ప్రవేశం చేసిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ రజిత గారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే రజిత గారు.
నమస్తే అండి.
మీరు కూడా చూశారు కదా ఆ ఆవు బొమ్మని, ఆ వీడియో వైరల్ అవ్వడం అనేది అసలు చిన్నపిల్లలు ఆడుకున్నట్టుగా ఉంది. గృహప్రవేశం ఆవుతో, గో మహాలక్ష్మితో చేయించినట్టుగా ఉందా?
అవును.
దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
మనకి భూమాత గోమాతగా వచ్చింది అని మనం నమ్ముతూ ఉంటామండి. కలియుగంలో మెయిన్‌గా గోమాత అనేది మనకి ప్రత్యక్ష దైవంగా చూస్తూ ఉంటాము. ఏదైనా ఒక సాంప్రదాయం మన సనాతన ధర్మంలో పెట్టారు అంటే దాని వెనుక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుంది. మనం ఏదైనా కొత్త పనులు చేసినా, లేదంటే గృహప్రవేశాలు చేసినా భూమాత ఆశీర్వాదం గురించి గోమాతను కూడా కట్టిన తర్వాత మొత్తం మనం గోవుని తెచ్చి పూజ చేసి ఇల్లంతా తిప్పిస్తాము. ఎందుకు? ఒక ఆవుకి మనకి ఒక పాజిటివ్ ఆరా ఉంటది. ఆ ఆరా మనకి యూజ్ అవుతుంది. మనలో ఉన్న నెగెటివ్ ఆరాని కూడా తీసేస్తుంది. అలాగే గోవు అనేది మనకి సమస్త దేవతలు, మనకున్న సకల దేవతలు గోవులోనే ఉన్నారు అని మనకి గోమహత్యం కూడా చెప్తుంది. అంటే సకల దేవతల్ని మనము ఆహ్వానిస్తున్నాం. గోవు రూపంలో సకల దేవతలు మన ఇంటికి వచ్చి మనల్ని ఆశీర్వదిస్తున్నారు అని నమ్ముతున్నాము. అలాగే మనకి గోవు అనేది ముఖ్యంగా ఏంటండి, ఆక్సిజన్ ఎక్కువగా రిలీజ్ చేసే ఒక ప్రాణి. అక్కడ ఎక్కడైనా సరే నెగెటివ్ ఆరా ఉన్నా, నెగెటివ్‌గా అనిపించినా కూడా అక్కడికి గోమాత రాదు. దాన్ని బట్టి మనం ఏమైనా కరెక్షన్స్ చేసుకోవచ్చు. ఏదైనా మనకొక పద్ధతి, ఒక ఆచారం ఉంది అంటే అది ఖచ్చితంగా సైంటిఫిక్‌గా కూడా ముడిపడి ఉంటుంది. ఇలా బొమ్మ ఆవును తెచ్చినప్పుడు అదేం ఇప్పుడు తప్పు అనలేము, రైట్ అనలేము. కానీ ఆ ఉద్దేశం అనేదైతే ఫుల్‌ఫిల్ కాలేదు కదా అక్కడ. నువ్వు ఎందుకు తెమ్మన్నాము దాన్ని? సకల దేవతల యొక్క ఆశీర్వాదం గురించి, మన ఆరా ఇంకొంచెం పెంచుకోవడానికి, అలాగే భూమాత యొక్క ఆశీర్వాదాలు మనం పొందడానికి. అవేవి అక్కడ జరగవు గదా! ఆ పద్ధతిలో మీరు గోవుని ఏదో బొమ్మగా తెచ్చి చేసినంత మాత్రాన చూడ్డానికి బావుందేమో, కానీ ఇతరుల ముందు మనమే చులకనైపోతాము. ఇలాంటి పద్ధతులు చేసినప్పుడు వేరే వాళ్ళకది ఎలా అర్థమైపోతుంది? మనమేదో మన పద్ధతులతో మనమే అవహేళన చేసినట్టుగా అనిపిస్తూ ఉంటది. కాలం మారింది. అంటే ఒక 7 ఫ్లోర్స్, 18 ఫ్లోర్స్ అలా ఉన్నప్పుడు మీకు అవసరం లేదు, తెచ్చుకోకండి. తెచ్చి ఆ జీవిని మనం ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇలాంటి పనులు చేసి మన ఆచారాల్ని తక్కువ చేసుకోవాల్సిన అవసరం లేదు. హ్యాపీగా మీరు మీ దేవుళ్ళని పూజించుకొని, నమస్కారం చేసుకొని, హోమాలు చేసుకొని వదిలేయొచ్చు. అంతే.
నిజంగా ఆ వీడియో చూస్తుంటే నవ్వొస్తుంది, చిన్నపిల్లల ఆటలాగా ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఒక చిన్న ఆవు బొమ్మకి అలంకారం చేశారు, పూలమాలలు వేశారు, ఓ పూజారి గారు మంత్రాలు చదువుతున్నారు, కీ ఇచ్చారు, అది వెళ్తూ ఉంది, అందరూ సంబరపడుతున్నారు, క్లాప్స్ కొడుతున్నారు, అందరూ చదువుకున్న వాళ్ళలాగే ఉంది.
హ్మ్.
మీరు అన్నది కూడా కరెక్టే, మన ఆచారాల వ్యవహారాలని అవహేళన చెయ్యడమే.
ఇప్పుడు మన అమ్మగారు ఉన్నారండి. "ఏమమ్మా నువ్వెందుకు అక్కడి నుంచి రావడం? ఇంట్లోనే నువ్వుండు, నీ ఫోటో పెట్టి మేము చేసుకుంటాము." అంటే ఎలా ఉంటది? అది యాక్సెప్ట్ చేస్తారా? ఇది కూడా అంతే. ఓకే. దానికొక పద్ధతి అంటే ఒక ఆచారం చెయ్యలేకపోతున్నారు. వదిలేయండి. అవసరం లేదు. కానీ ఇలా అవహేళన చేసినట్టుగా అదేదో బొమ్మ తెచ్చి ఆడుకున్నట్టుంది గానీ, అంటే నవ్వొస్తుంది. అంతమంది చదువుకున్న వాళ్ళు ఆడే ఆటలాగా, అదేదో మనల్ని మనం కించపరుచుకున్నట్టుగానే ఉంది కానీ, అబ్బా! చాలా చేశారు, పద్ధతిని పాటించారు అనేలాగా అయితే ఎవ్వరు ఒప్పుకోరు గదా! హర్షించరు కదా!
కరెక్టే. ఇప్పుడు అపార్ట్మెంట్స్ అయిపోయినాయి ఎక్కడ చూసినా కానీ, ఫ్లాట్స్. ఇప్పుడు మీరు కూడా చెప్పారు, అసలు ఒక్కళ్ళు 50, 100 అంతస్తులు కూడా కట్టేస్తున్నారు.
హ్మ్.
అక్కడ దాకా ఆవులు వెళ్ళలేవు, లిఫ్ట్లలో ఎక్కించలేం.
అవును.
మరి ఎలా చేయాలి? ఎందుకంటే ఆవును తీసుకువెళ్ళడం అనేది మనకి అలవాటైంది, మన సంప్రదాయం, మన ఆనవాయితీ.
అదే అండి. అలా అవకాశం లేనప్పుడు మనం ఆ ప్రాణిని కూడా ఇబ్బంది పెట్టకూడదు. తీసుకెళ్ళకపోయినా పర్లేదు. అంటే ఒక పని చేయకపోయినా పర్లేదు. చేసి అవహేళన చేయకూడదు అనేది మన ఉద్దేశ్యం. ఇప్పుడు చిన్న చిన్న ఆవులొస్తున్నాయి. పుంగనూరు ఆవులొస్తున్నాయి. అలా చిన్న జాతి ఆవులను తీసుకెళ్ళండి. ఇంకా చాలా బావుంటుంది. లేదు మేము తీసుకెళ్ళలేమంటే వదిలేయండి. అవసరమే లేదు.
నిజమే, మీరన్నది కరెక్టే.
అంతే.
పుంగనూరు ఆవులు చిన్న చిన్నగా ఉంటాయి, 2-3 అడుగులు ఎత్తుంటాయి.
చిన్నగా ఉంటాయి. ఆ!
వాటిని తీసుకొచ్చి అద్దెకైనా దొరుకుతూ ఉంటాయి.
అవి హ్యాపీగా తీసుకోవచ్చు. హ్మ్.
అంతేగాని ఈ బొమ్మలు పెట్టేసి ఈ బొమ్మల ఆటలాగే ఉంది కదా, చిన్నపిల్లల ఆటలాగా.
అది చూస్తే చాలా వరకి అసలు హర్షించేలా లేదు. హాస్యాస్పదంగా ఉంది.
అవును, చాలా మంది పండితులు పూజారులు కూడా కోప్పడుతున్నారు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, చెయ్యకపోతే చెయ్యకండి అని.
ఆ! అవును.
అసలు ఆవుతో మనం గృహప్రవేశం ఎందుకు చేస్తాం?
అంతే. సకల దేవతలు ఉన్నారు. గో మహత్యంలో మనకి మనం పూజించే ప్రతి దేవత, మన సనాతన ధర్మంలో ఉన్న ప్రతి దేవత మనకి ఆవులో ఉన్నారు. శంఖంలో ఒకరు, చెవుల్లో ఒకరు, కళ్ళల్లో ఒకరు, అలా ప్రతి ఒక్క భాగము ఒక దేవుణ్ణి రిప్రజెంట్ చేస్తది. అలాంటప్పుడు మనం అందరి దేవతల్ని ఫోటోస్ పెట్టలేం కదా! ఒక్క ఆవుని తీసుకొస్తే మనం అందరి దేవతల్ని మన ఇంటికి పిలిచినట్టు.
అది ఎంత శుభంగా అనిపిస్తుంది.
నిజమే.
ఒక ఆవును తెచ్చుకుంటున్నాం. ఆవు అనేది మనం ప్రత్యక్ష దైవంగా చూస్తున్నాం. ఏ పనిలో అయినా గోదానం చేయండి అంటాం. గోవుకి అంటే అది మన దాంట్లో ఒక భాగము, ఒక ఎమోషన్. ఒక తల్లి తర్వాత తల్లిలాగా, అంటే తల్లి పాలు తాగలేని పిల్లలకు కూడా ఆవు పాలు పెడతారు, అరిగిపోతాయని. ప్రతి ఒక్క దాంట్లో మన సంస్కృతిలోనే మనకి ఆవు అనేది ఒక ఎమోషన్ లాగా మారిపోయింది, మన తల్లిలాగా మారిపోయింది. ఒక తల్లి బ్లెస్సింగ్స్, ఒక అందరి దేవతల బ్లెస్సింగ్స్, అదొక ఎమోషన్. ఆ ఎమోషన్ని ఇంత సిల్లీగా ఒక బొమ్మతో అయితే అది <laughs> ఫుల్ఫిల్ చేయలేం కదా.
<laughs> నిజమే. చూశారు కదా, ఆ కుటుంబం ఎందుకు ఇలాగా ఒక ఆవు బొమ్మతో గృహప్రవేశం చేయించింది అనేది తెలియదు. సరే, కారణాలు ఏవైనా కావచ్చు, కానీ వీళ్ళు చేశారు కదా అని వాళ్ళు, వాళ్ళు చేశారు కదా అని ఇంకొకరు దీన్నే ఒక ఆచారంగా ఆనవాయితీగా ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకొకళ్ళు ఇలాంటి పనులు చేయవద్దు అని చెప్పడం మాత్రమే మా ఉద్దేశం. Thank you Rajitha గారు.
అంతే.
<laughs>